ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఆటోనగర్లో 3 రోజుల క్రితం అత్యంత కిరాతకంగా హత్య గావింపబడ్డ సూరిశెట్టి సురేష్ కు మద్దతుగా కాపులు ఉద్యమ కార్యాచరణకి శ్రీకారం చుట్టారు. పార్టీలకు అతీతంగా కాపు సోదరులు స్థానిక రీడింగ్ రూమ్ నుండి ర్యాలీగా స్థానిక డీఎస్పీని, సీఐని కలిసి వినతి పత్రం సమర్పించారు. 30 సంవత్సరాల క్రితం జింకల మాలకొండయ్యను ఇదే రెడ్డి సామాజిక వర్గం, ఇదే కుటుంబానికి చెందిన వ్యక్తులు పొట్టన పెట్టుకున్నారని, అదే కుటుంబీకులు 3 రోజుల క్రితం సూరిశెట్టి సురేష్ను పథకం ప్రకారం హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రెడ్డి అగ్రవర్ణానికి చెందిన కులస్తులు కాపులపై దాడులను ముక్త కంఠంగా ఖండిస్తున్నామన్నారు. సురేష్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేశారు. ఇలాంటి సందర్భాలు మళ్లీ పునరావృతమైతే ప్రతిదాడులు కూడా చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున కాపులు పాల్గొన్నారు.
చెప్పండి. ఈ మధ్య ముసునూరు గ్రామంలో జరిగిన అతి కిరాతకమైన హత్య, ప్రపంచం చరిత్ర అసహించుకునే చర్య. చాలామంది ముందు పట్టపగలు సూరిశెట్టి సురేష్ను ఇంటి నుంచి బయటకు పిలిచి నిర్దాక్షిణ్యంగా పొడవడం జరిగింది. ఆయన అక్కడికక్కడే మరణించడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా నలుగురు ఐదుగురిని స్త్రీలు అని కూడా గమనించకుండా వాళ్ళను కూడా గాయపరిచారు, తీవ్రంగా గాయపరిచారు. వాళ్ళంతా ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే. మేము మీకు మనవి చేయడం ఏంటంటే, మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఆల్రెడీ కొంతమంది నిందితులను మీరు అదుపులోకి తీసుకున్నారు. ఇంకా చాలామంది వెనకాల ఉన్నారు, మాకు తెలుసు. మీరే దర్యాప్తు చేసి వారిని కూడా మీరు అదుపులోకి తీసుకొని చట్టాలు మీకు తెలుసు, ఏ చట్టం వాళ్లకు వర్తిస్తుందో దాన్ని వర్తించి వారికి శిక్ష పడేలాగా చేస్తే మీకు పేరుంటుంది. మేము మిమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేసినందుకు మాకు కూడా బాగా మంచి పేరు వస్తుంది. పేరు కోసం కాదు, ఒక కుటుంబం అన్యాయం అయిపోయింది కంప్లీట్గా. వాడు చాలా చిన్న వయసు, బజారున పడింది. కాబట్టి ఒక మానవత దృష్టితో మీకు కూడా ఆ బాధ్యత ఉంది ఈ మానవ సమాజంలో. కాబట్టి అటువంటి వాళ్ళను మనం ఆదుకోవాలి. మరి ఈ కార్యక్రమంలో, ఈ సంఘటన దర్యాప్తులో మాకు ఏదైనా చిన్న అన్యాయము జరిగింది అని తెలిసినా మేము ఉద్యమం ప్రారంభిస్తాం. కాపులు తరఫున అవి తీవ్ర పరిణామాలుగా ఉంటాయి. హెచ్చరిక కాదు సార్ మనవి. మా భవిష్యత్ కార్యాచరణ సమితిని మీకు విన్నవించుకుంటున్నాం. కాబట్టి కావందుల వారు దయవుంచి మా ఈ మహజర్ను పరీక్షించి మీరు తగిన చర్య తీసుకోవాల్సిందిగా, ఆ మిగతా నిందితులను కూడా తొందరలోకి అదుపులోకి తీసుకోవాల్సిందిగా వాళ్ళ భార్య వాళ్ళంతా మీకు స్టేట్మెంట్ ఇస్తారు. మీరు కొంచెం లోతుగా పోయి వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తే అప్పుడు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
Okay, thank you. ఇందులో జరిగిన వాస్తవాలు ఏంటంటే, ఇప్పటివరకు జరిగింది ప్రజలందరికీ, కావలి వాసులకి అందరూ కూడా పోలీస్ శాఖ చెప్పేది ఏంటంటే, ఈ చిటీలకు సంబంధించినటువంటి ఎవరైనా చేయాలంటే ముందస్తుగా ప్రభుత్వం యొక్క అనుమతి ఉండాలి. అమాయక ప్రజల్ని ఈ ప్రలోభదారులంతా కూడా ఎప్పుడు మోసం చేస్తుంటారు. అందులో మా దగ్గరకు వచ్చినప్పుడు సెటిల్ చేయమంటారు, అప్పటికే నోట్లు చెక్స్ ఇచ్చుంటారు. అంటే రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్ చెప్తున్నాం. దానికి సంబంధించి ఏంటంటే నోట్స్ చెక్స్ ఉంటే కోర్టుకు వెళ్ళమని చెప్పి మీ దగ్గర తెలియజేస్తాం. ఈ చిటీకి సంబంధించి కంప్లైంట్ ఇస్తే ఇచ్చిన వెంటనే మేము దాన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. మీకే కాదు అన్ని కంప్లైంట్ తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి ఈ ఇష్యూ సంబంధించి ఇల్లు ఆక్యుపై చేశారని చెప్పేసి ముద్దాయిలు, లేదు మాకు వేరే మహిళ ద్వారా మేము దాన్ని అగ్రిమెంట్ ద్వారా తీసుకున్నామని చెప్పేసి బాధితులు అంటున్నారు. దానికి సంబంధించి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మేము వెరిఫై చేయవలసి ఉంది. అడిగి ఉన్నాము, సబ్మిట్ చేయలేదు. మీరు చెప్పిన విధంగా ఇంకా ఎవరైనా ముద్దాయిలు ఉంటే మీరు చెప్పనవలసిన అవసరం లేదు, ఉపేక్షించేది లేదు. అర్థమైందా? దానికి సంబంధించి సాక్ష్యము బాధితులే కాదు, ఇంకా ఎవరైనా కూడా మా దగ్గర ఈ సమాచారం ఉందని చెప్పేసి మీరు రైట్ ఎవిడెన్స్ ఇస్తే మాత్రం ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. మీ దగ్గర ఉంటే ఇప్పుడైనా చెప్పొచ్చు, తెలిసిన వాళ్ళు రేపైనా చెప్పొచ్చు, ఇంకెప్పుడైనా చెప్పొచ్చు. ఇందులో మీకు తెలియవలసింది ఏంటంటే, కంప్లైంట్ ఇచ్చింది స్వయాన I witness మరియు డిసీజ్డ్ యొక్క భార్య. తర్వాత వాళ్ళ కుమారుడు ఉన్నారు. స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ బంధుమిత్రుల సమక్షంలోనే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో ఉన్నటువంటి విక్టిమ్స్ ఎవరైతే గాయపడి ఉన్నారో వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని వీడియో రికార్డ్ నేనే స్వయాన చేసి వారు చెప్పిన పేర్లు రాసుకోవడం జరిగింది. ఇంకా ఏమైనా ఫర్దర్ వాళ్ళకి సమాచారం ఉంటే మేము తీసుకుంటాం. అక్కడ సమ్ అన్నోన్ పర్సన్ ఒక వీడియో తీయడం జరిగింది. అందులో ఉన్న వాళ్ళందరికీ కూడా ముద్దాయిని చేయడం జరిగింది. ఎవరైతే యాక్చువల్గా పార్టిసిపేట్ చేశారో, అందులో ఇంటెన్షన్ ఉందో వాళ్ళని ముద్దాయిలు చేర్చడం జరిగింది. మరలా చెప్తున్నా, ఇంకేమైనా సాక్ష్యాధారాలు ఉంటే ఎవరైనా కూడా మా సబ్మిట్ చేస్తే దాన్ని లోతుగా విచారించి వారి సమక్షంలోనే చర్య తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you. Okay.
మొన్న ముస్నూరు గ్రామంలో జరిగిన అతి కిరాతకమైన హత్య సభ్య సమాజము చరిత్ర అసహించుకునే చర్య. దీంట్లో సూరిశెట్టి సురేష్ అక్కడికక్కడే కత్తిపోట్లకు మరణించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులను కూడా, మహిళలను కూడా గమనించకుండా విచక్షణారహితంగా వాళ్లను పొడిచి గాయపరచడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు నెల్లూరు నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇది ఒక ప్లాన్డ్గా జరిగిన మర్డర్. మేము ఎవరిని పేర్లు పెట్టి దూషించడం లేదు. సమాజానికి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కాపులకు, రేపు ఇంకొక బీసీలకు, ఇంకొక మైనారిటీలకు ఇదే రకమైన అన్యాయం జరుగుతుంది. వారి వెంట కూడా మేము నిలబడతాం. ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వారిని దీనిలో నిందితులను కొంతమందిని వాళ్ళు ఆల్రెడీ అదుపులో తీసుకున్నారు. దీని వెనకాల ఇంకా ఎంతోమంది ఉన్నారు. మరికొందరని కూడా ఆమె కొంచెం డిప్రెషన్లో సురేష్ భార్య చెప్పలేకపోయింది. వారి పేర్లు కూడా త్వరలోనే సూచిస్తారు, పోలీసు వారికి తెలుపుతారు. ఎవరైతే దీని వెనకాలన్నారో వాళ్ళని కూడా ఈ దర్యాప్తు కార్యక్రమంలో వాళ్ళని కూడా బయటికి తీసి సమాజానికి తెలవాల్సిన అవసరం ఉంది. మా కాపు కులస్తులకు ఈ దర్యాప్తు కార్యక్రమంలో కానీ, నిందితులను అరెస్ట్ చేయడంలో కానీ, వాళ్లకు తగిన శిక్ష విధించడంలో కానీ ఏదైనా ప్రలోభాలకు లోబడి ఎవరైనా సరే అన్యాయం జరిగిందంటే మేము ఉద్యమాన్ని లేపెడతాం. మా భవిష్యత్తు కార్యాచరణ సమితిలో మేమంతా కమిటీ చేసుకుని పెద్దలతో ఒక కార్యాచరణ సమితిలో మేము ఏర్పాటు చేస్తాం. దాంట్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేము ఈ మూలకంగా ఈ మహజర్ని ఇవాళ మొదట డిఎస్పి గారికి సమర్పించాం. తర్వాత దర్యాప్తు అధికారి అయిన కావలి రూరల్ ఎస్ఐ కూడా ఈ వినతి పత్రాన్ని మేము సమర్పించాం. మేము సంయమనం పాటించి వారికి తగినంత టైం ఇచ్చి వారిని నిందితులను అరెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అది అన్యాయం జరిగిందంటే మేము ఉద్యమం ప్రారంభిస్తాం. దీనికి
సూరిశెట్టి సురేష్, అమర్హై జింకల మాలకొండయ్య గారు నిన్న 2 రోజుల క్రితం జరిగిన కావలి మున్సిపాలిటీ పరిధిలో ముస్నూరు గ్రామంలో జరిగినటువంటి సూరిశెట్టి సురేష్ దారుణ హత్య, ఈ పూర్వాపరాలన్నీ కూడా కావలి పట్టణ ప్రజలందరికీ తెలుసు. దారుణంగా అతను హత్య చేయటం జరిగింది. ఈ యొక్క టోటల్ పరిణామం మొత్తంలో కూడా ఒక అధికార పార్టీ సర్పంచి తమ్ముడు కొడుకు, ఒక అధికార పార్టీ వార్డు ఇన్ఛార్జి సోదరుడు, వాళ్ళు కలిసి చేసిన పని ఇది. అంటే మేము పార్టీని ఓ పార్టీనో ఒకరినో బ్లేమ్ చేయటం కాదు ఇది. ఎందుకంటే దాదాపు ఒక 8 మాసాల నుండి ఇది అధికార పార్టీ శాసనసభ్యుల వారి దృష్టిలో ఉంది, అలాగే పోలీసు వారి దృష్టిలో ఉంది. మరి వీళ్ళందరూ కూడా కలిసి ఎందుకు ఈ సమస్యని పరిష్కరించలేకపోయారో, ఏం ఒత్తిడికి లోనయ్యి ఈ విధంగా జరిగిందో అర్థం కావటం లేదు. ఈరోజు మరి ఒత్తిళ్ళకు లోనయ్యారో, మీరు అశ్రద్ధ వహించారో, మరి పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇదంతా చీట్ల వ్యాపారం, ఇల్లీగల్ వ్యాపారం కాబట్టి దీంట్లో మేము కలగజేసుకోకూడదని చెప్పారు వాళ్ళు. దీన్ని చీట్లే కాదు, రకరకాల వాళ్ళు గ్రామంలో కూలి పని చేసుకున్న ఆడవాళ్ళు కానివ్వండి, పొదుపులో దాచిపెట్టుకున్న ఆడవాళ్ళు కానీ, మహిళలందరూ కూడా ఆ సుబ్బారెడ్డి అనే వ్యక్తికి వడ్డీలు ఇవ్వడం జరిగింది. మరి వడ్డీ ఎగ్గొట్టినప్పుడు మీరు దాని మీద చర్యలు తీసుకుంటారు కదా. మీకు అధికార పార్టీ అండదండల్లో ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే అప్పు అని తీసుకొచ్చి బంధించి మీ స్టైల్లో మీరు చేస్తారు కదా పోలీసులు. మరి దీన్ని ఎందుకు చేయలేదు, ఎందుకు తప్పించుకుంటున్నారు దీంట్లో? ఇది ఈ రోజు నుంచి జరుగుతున్నది కాదు. ఇది ఒక కులాన్ని, ఒక రెడ్డి కులానికి, ఒక కాపు కులానికి జరుగుతున్న సమస్య ఇది. ఈరోజు సమస్య కాదు ఇది. గత 40 సంవత్సరాల క్రితం ఇదే గ్రామంలో, ఇదే మన్నంగదీని గ్రామంలో పెద్దలు జింకల మాలకొండయ్య గారిని ఇదే ఈరోజు ఏ చలంచర్ల విజయ్ కుమార్ రెడ్డి ఈ సూరి సురేష్ని హత్య చేశాడో అదే అతని తల్లిదండ్రులు, అతని పెదనాన్న చలంచర్ల సుధాకర్ రెడ్డి, చలంచర్ల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం మన్నంగదిని సర్పంచి, అలాగే ఈ సురేష్ తండ్రి సూరిశెట్టి చలంచర్ల వీరారెడ్డి, వీళ్ళు ముగ్గురు ఆనాడు కరాక ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు ఒక నాయకుడిగా ఎదుగుతున్న మన్నంగదిని జింకల మాలకొండ ఈ కుటుంబమే చంపడం జరిగింది. తిరిగి 40 సంవత్సరాల తర్వాత ఇదే చలంచర్ల కుటుంబ వారసుడైనటువంటి విజయకుమార్ రెడ్డి, ఇదే సూరిశెట్టి సురేష్, అదే జింకల మాలకొండ మేనల్లుడు, అదే మన్నంగదిని గ్రామం కరాక ప్రాంతంలో ఒక యువకుడుగా ఎదుగుతుంటే ఓరవలేని ఈ కులం ఈరోజు అతను పొట్టను పెట్టుకుంది. దీంట్లో ఎవరు ఎన్ని నిజాలు దాచిపెట్టినా, ఎంత అధికార పార్టీ అని చెప్పి కొమ్ముగాసినా, దీంట్లో కాపు సంఘీయులందరూ ఈ సమస్యలో ఏకతాటిపై నడవాల్సిన పరిస్థితి ఉంది. మీరు ఎవరెవరో మీకు అధికార పార్టీ ఇంకో పార్టీ సమస్యలు ఉన్నాయని చెప్పి మీరు దీన్ని చేతులు దుడుపుకుంటే కులంలో చరిత్రహీనులుగా మిగిలిపోతారని తెలియజేస్తా ఉన్నాం మీ అందరికి కూడా. మీకు చెప్తున్నా, గత 30 సంవత్సరాల క్రితం వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయిన రోజు కావల్లో ఉన్న పెద్ద కాపులందరూ పెద్ద బంద్ నిర్వహించి జయకృష్ణ హాల్లో రంగా గారి సంతాప సభ జరిపితే ఆనాడు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడిగా ఉన్న మువ్వల వెంకటనారాయణ గారు నిర్దాక్షిణ్యంగా అధ్యక్ష పదవికి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఏ పార్టీలో ఉన్నా, ఏ కులం ఎవరైనా సరే కులం పార్టీ నిక్కచ్చితంగా నిర్మోహటం లేకుండా చెప్తున్నా, ఎవరికి ఎంత బాధలు కలిగినా ఇది ప్రభుత్వ హత్య, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్య. ఈరోజు ఒక వ్యక్తి చనిపోయాడు, నలుగురు చావు బతుకుల్లో నారాయణ గారు హాస్పిటల్లో ఉండారు. దీని మీద పోలీసు మీమాంసాలు లెక్క పెడితే మా కులం ఒప్పుకునే ప్రసక్తే లేదు. వీళ్ళు నలుగురిని అరెస్ట్ చేసి రాత్రి రిమాండ్కు తరలించారు. కానీ దీని వెనక చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు దర్యాప్తు చేసి నిష్పక్షపాతంగా శిక్షించాలి. ఈరోజు సూరిశెట్టి సురేష్ కుటుంబానికి ఏమాత్రం అన్యాయం జరిగిందంటే కాపు కులం అంతా ఏకతాటిపైకి వచ్చి దీన్ని నిలదీస్తామని చెప్తా ఉన్నాం. ఇది అనాదిగా జరుగుతున్న కాపు కులం మీద దాడి, ఒక అగ్రవర్ణం, ఒక రెడ్డి కులం చేస్తున్న దాడి ఇది. ఆనాడు జింకల మాలకొండ, ఈనాడు సురేష్. కాబట్టి కాపు కులంలో ఉన్న అందరు పెద్దలకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నా, ఇది పార్టీ గురించి ఆలోచించబాకండి. కులానికి జరిగిన అన్యాయం మనం ఇలాగే చూస్తూ ఊరుకుంటా పోతే ఇంకెంతమందిని పొట్టను పెట్టుకుంటుందో ఈ కులం అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే పెద్దలందరూ కూడా తెలియజేశారు. ఈ సమస్యలో మాకు ఎటువంటి న్యాయం జరగకపోతే పెద్దలు కూర్చొని కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తారు. ఆ పెద్దలు ముందు పెట్టుకొని వాళ్ళ నాయకత్వంలో మేమందరం కూడా దీని వెనక నడిచి ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయికి కూడా తీసుకెళ్తాం. ఇక నుంచి మా మీద దాడులు చేస్తే మేము ప్రతి దాడులు తగబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.